Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో నిన్న నాకు ఒక ఆస్పిరెంట్, హాస్టల్ వార్డెన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్ ఒక అమ్మాయి నాకు కాల్ చేయడం జరిగింది. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, ఎంత చదివినా కానీ నాకు గుర్తుకు ఉండడం లేదు. సో నాకు ఇంట్రెస్ట్ అనేది అంటే ఫోకస్ అనేది ఉండటం లేదు. అదేవిధంగా నాకు జాబు కొట్టడం అనేది చాలా చాలా ముఖ్యం సార్. సో మా ఫ్యామిలీ పరిస్థితి అంత బాగోలేదు. సో మా అమ్మ నాన్న మరి కూలి పనికి వెళ్తారు. ఎలాగైనా సరే సార్ నేను జాబ్ కొట్టాలి. సో చదివింది గుర్తుకుండట్లేదు, మెయిన్గా నేనేం చేయాలి సార్ చెప్పండి అని చెప్పేసి చెప్పారు. సో చాలామంది ఆస్పిరెంట్స్కు ఇది జరుగుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే మర్చిపోవడం అనేది సో సహజం. మనం ఖచ్చితంగా చదువుతారు, అందరు చదువుతారు, కానీ కొంతమందే గుర్తుపెట్టుకుంటారు. సో ఏంటి అసలు మరి ఎందుకు మనం ఎక్కువగా మర్చిపోవడం జరుగుతుంది? సో మనకు చదివేటప్పుడు మాత్రమే అనేకమైనటువంటి విషయాలు మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. అంటే నువ్వు బుక్ పుస్తకం ముందు అలా పెట్టుకున్నప్పుడు మాత్రమే నీకు అనేక విషయాలు నీకు గుర్తుకొచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. సో మరి ఏకాగ్రత, ఫోకస్ ఏ విధంగా పెట్టాలి, సో ఎలా చదవాలి, ఎలా చదివితే కనుక మీకు గుర్తుకుంటుంది. సో చాలామంది మరి ఎప్పుడు చేసేటటువంటి మిస్టేక్స్ చేసి మరి మోసం చేసుకుంటున్నారు. నిన్ను నువ్వు మోసం చేసుకోకు మిత్రమా. సో నేను ఈ వీడియోలో చెప్పేది ఇదొక్కటే అనమాట. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మనము మర్చిపోవడం అనేది మరి జరుగుతుందని చెప్తున్నాం ఇక్కడ, రైట్? ఎందుకు మర్చిపోతాం సార్? చూడండి ఒకసారి, రైట్? హెబ్బింగ్ హౌస్ థియరీ ప్రకారము మనకు సైకాలజీలో సో ఒక థియరీ ప్రకారం ఆయన చెప్పింది ఏమంటే, వ్యక్తి నిమిషాలు రోజులలో మరి నేర్చుకున్న విషయాన్ని ఎంతెంత శాతం మర్చిపోతాడో హెబ్బింగ్ హౌస్ ప్రయోగాత్మకంగా చేసి వివరించాడు అనమాట. సో దీంట్లో భాగంగా ఇక్కడ నిమిషాలు రోజులు ఉన్నాయి కదా. సో దీంట్లో ఒకసారి చూసినట్లయితే ఏదైనా నువ్వు ఒక టాపిక్ చదివిన తర్వాత 20 నిమిషాల తర్వాత చదివినటువంటి అంశాన్ని 20 నిమిషాల తర్వాత నువ్వు గనక సో చూసుకుంటే గనక 47% నువ్వు మర్చిపోతావు, ఓకేనా? ఓన్లీ 53% నువ్వు గుర్తుపెట్టుకుంటావు, ఓకేనా? సో 50 నిమిషాల తర్వాత 50-50, సో 50% ఎగిరిపోతుంది, 50% గుర్తుంటుంది. 24 గంటలు అంటే ఒక రోజు తర్వాత చూసుకుంటే గనక 66% నువ్వు మర్చిపోతావు, 34% మాత్రమే అందులో నీకు గుర్తుంటుంది. 2 రోజుల తర్వాత చూసినట్లయితే 72% మర్చిపోతావు, ఓన్లీ 28% గుర్తుపెట్టుకుంటావు. 6 రోజుల తర్వాత చూసినట్లయితే 75% మర్చిపోతావు, ఓన్లీ 25% మాత్రమే గుర్తుపెట్టుకుంటావు. ఒక నెల రోజుల తర్వాత చూసినట్లయితే 80% నీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత మరి స్మృతి శాతం అంటే గుర్తుపెట్టుకునేటటువంటి శాతం ఎంత అంటే 20 నుంచి 21% మాత్రమే నీ మైండ్లో మరి ఇది ఉంటుందన్నమాట. సో దీన్ని బేస్ చేసుకొని సో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. సో ఎబ్బింగ్ హౌస్ చెప్పినటువంటి థియరీ ప్రకారం సో మనం చదివినటువంటి, మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏదైనా ఒక విషయం కావచ్చు, అది ఒక నెల రోజుల తర్వాత, ఇప్పుడు ఈ రోజు చదువుతాం కానీ వన్ మంత్ తర్వాత మనకు గుర్తుకుండేది కేవలం 20% మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఏంటి సార్, మరి ఎలా దీన్ని జయించాలి, మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను ఖచ్చితంగా. ఒక అంశాన్ని మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటప్పుడు ఖచ్చితంగా నేను కొన్ని టిప్స్ చెప్తున్నాను. మీ పక్కన ఒక రఫ్ నోట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రఫ్ నోట్ ఎందుకు సార్, టైం వేస్ట్ అంటే ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, రఫ్ నోట్ అనేది ఉండాలి. సో ఎలా గుర్తుపెట్టుకోవచ్చో నేను చెప్తాను చూడండి. సో ఇక్కడ మనము RTE act 2009 అని చెప్పేసి తీసుకుంటున్నాము, విద్యా హక్కు చట్టం 2009. సో ఇది చదివేటప్పుడు సో మీరు ఒక రఫ్ నోట్ అనేది, రఫ్ పేపర్ అనేది పక్కన పెట్టుకొని, రైట్, RTE act 2009 అని చెప్పేసి సో ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ అన్ని కూడా రాసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. సో ఇప్పుడు చూడండి, సో 2002 సంవత్సరంలో జస్టిస్ వెంకటాచలమయ్య నేతృత్వంలో రాజ్యాంగ సమీక్ష కమిషన్ విద్యను మరి ప్రాథమిక హక్కుగా మరి గుర్తించి 21వ నిబంధనకు అనుగుణంగా 21Aను మరి చేర్చమని సూచించింది అనమాట. సో 86వ రాజ్యాంగ సవరణలో 21A ప్రకరణ ప్రాథమిక హక్కులు ప్రకారం మన రాజ్యాంగం 6 నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి బాలబాలికలకు ఉచిత నిర్బంధ హక్కును మరి ప్రసాదించింది. దీని రక్షణ కోసం ఆవిర్భవించిందే ఈ RTA అని చెప్పేసి సూచించారు. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ మనకి ఎన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చాయి చూడండి. 2002 సంవత్సరం, ఇట్లా ఊరికే ఇట్లా 2002 సంవత్సరం రాసుకోండి అంతే. పాయింట్ నెంబర్ 1 2002, పాయింట్ నెంబర్ 2 మరి వెంకటాచలమయ్య నేతృత్వంలోని రాజ్యాంగ సమీక్ష కమిషన్ కదా, సో వెంకటాచలమయ్య అని రాసుకోండి మామూలుగా, వెంకటాచలమయ్య, ఓకేనా. తర్వాత చూసినట్లయితే మనకు 21వ నిబంధనకు అనుగుణంగా so article 21 sub clause A అలా రాసుకోండి. ఎన్ని పాయింట్స్ వస్తాయి చూడండి. సో ప్రాథమిక హక్కుగా గుర్తించారు దీన్ని. సో చూసినట్లయితే ఎవరికి, సో 6 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకు, ఓకేనా. సో తర్వాత చూసినట్లయితే ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లు 2009 జూలై 20న రాజ్యసభ, అలాగే మరి రాజ్యసభ ఆమోదం పొంది ఆగస్టు 4న లోక్సభ ఆమోదం పొంది, సో ఆగస్టు 26, 2009న రాష్ట్రపతి ఆమోదం మరి పొంది చట్టంగా మారిందనమాట. సో ఇక్కడ చూడండి పాయింట్ నెంబర్ 5 ఏ విధంగా వస్తుంది చూడండి. సో 2009 జూలై రాజ్యసభ అని రాసుకోండి, ఇక్కడ ప్లేస్ లేదు నేను అదే చేస్తున్నాను. రైట్, ఆగస్టు 4 లోక్సభ అని రాయండి. తర్వాత మనకు 7 పాయింట్స్ వచ్చేసి, 7th point వచ్చేసి ఆగస్టు 26 2009 అని రాసుకోండి. రాష్ట్రపతి పక్కన రాష్ట్రపతి పెట్టండి. సో ఈ విధంగా మీరు ఇంకొక పాయింట్ రాద్దాం. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఇప్పుడు ఇది 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. సో వచ్చింది. ఈ విధంగా ఒక అంశానికి సంబంధించినటువంటి ఒక 10 నుంచి 20 పాయింట్లు మీకు ఎన్ని పాయింట్లు అందులోకి వెళ్తే కనుక అన్ని పాయింట్లు రాయండి. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఓకేనా? చదివిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక టాపిక్కి వెళ్ళకండి, అస్సలు వెళ్ళకండి, ఓకేనా? ఇక్కడే ఉండి ఈ 20 పాయింట్స్లో నీకు ఎన్ని పాయింట్స్ గుర్తున్నాయో ఒకసారి చూసుకోండి. బుక్ మూసేసేయండి, రఫ్ నోట్ మీ దగ్గర ఉంటుంది, రైట్? 2002 ఎందుకు రాసాను ఇక్కడ? ఎస్, మనకు ఈ యొక్క విద్యా హక్కు చట్టాన్ని తీసుకురావడానికి సో వెంకటచలమయ్య నేతృత్వంలో ఒక కమిటీ తీసుకొచ్చారు, కమిషన్ తీసుకొచ్చారు. ఓకే, సో రాజ్యాంగ సవరణ కూడా అదే సంవత్సరంలో చేశారు, ఓకేనా? సో రైట్, 2000 సంవత్సరం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో వెంకటచలమయ్య అనేటటువంటి కమిషన్ వచ్చింది, రైట్. ఏ రాజ్యాంగ సవరణ మనకు రాజ్యాంగ సవరణ అనేది ఇక్కడ మనం పాయింట్ రాయడం మర్చిపోయాము. సో 86వ రాజ్యాంగ సవరణ ఇక్కడ కూడా రాసుకోండి అలా. సో 86వ రాజ్యాంగ సవరణ చేశారు. సో అధికరణ ఏంటి, ఆర్టికల్ ఏంటి, 21 సబ్ క్లాస్ ఏ. సో 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు ఎందుకు రాసాను నేను ఇక్కడ? సో వాళ్ళ కోసం ఉచిత నిర్బంధ ప్రాథమిక హక్కు ప్రసాదించింది. సో దీనిని మరి రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించారు, డేట్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చదివిన తర్వాత ఇందులో నీకు కరెక్ట్ గా ఎన్ని అంశాలు గుర్తున్నాయో చూసుకోండి. సో 20 అంశాలు రాసావు, అందులో 10 అంశాలు మాత్రం గుర్తుంటున్నాయి. ఎస్, వాటిని మళ్ళీ ఒకసారి చదవండి, మళ్ళీ ఇంకొకసారి చదవండి. 3 సార్లు చదివిన తర్వాత ఆ యొక్క మీరు నేర్చుకున్నటువంటి అంశాలను మీరు పక్క వాళ్ళకి నేర్పించగలుగుతారా, పక్క వాళ్ళకి చెప్పగలిగేటటువంటి కెపాసిటీ మీకు వచ్చిందా అని ఒకసారి మీరు ఆలోచించుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. ఈ విధంగా ప్రతి టాపిక్ చేసుకుంటూ వెళ్తే కనుక మీరు 100%, మీరు 90% మర్చిపోరు, అస్సలు చదివింది అస్సలు మర్చిపోరు అనమాట. ఈ ట్రిక్ అనేది మీరు ప్రతిసారి కనుక ప్రతి అంశం చదువుకుంటున్నప్పుడు ఖచ్చితంగా పాటించాలండి. అలా చేస్తే కనుక మీరు 100% ఎగ్జామ్స్లలో మరి కరెక్ట్గా సక్సెస్ అవుతారు, 100% అయితే సక్సెస్ అవుతారు. సో ఎలాంటి టెన్షన్ పడొద్దు. సో పీస్ఫుల్ మైండ్తోని ఉండి చదువుకోండి ప్రతి అంశం కూడా. సో ఇలాంటి ట్రిక్స్ పాటించండి, మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోండి, ఓకేనా? సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.